హలో అండి అందరికీ, welcome back to my channel Vinisha Joy Vlogs. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఆలు మటన్ గ్రేవీ ఎలా చేయాలో చూసుకుందాం. ఈ మటన్ గ్రేవీని రోటీలోకి, పరాటాలోకి, బగారా రైస్లోకి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. So let's get into my video. ముందుగా వన్ కేజీ మటన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న మటన్లోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా తరిగేసి రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసుకొని కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసి కలియ తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలియ తిప్పుకొని ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని, చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని మరలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇలా చేస్తే మటన్ సాఫ్ట్గా కుక్ అయ్యి మసాలాలన్నీ బాగా పట్టుకొని తిన్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా కుక్ అయిందో. ఇప్పుడు కర్రీలోకి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఒక పెద్ద సైజు బంగాళదుంప, ఒక పెద్ద సైజు ఆనియన్, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు తీసి ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాకు కావాల్సిన పదార్థాలు చూసుకుందాము. అరకప్పు ధనియాలు, అరకప్పు గసాలు, గుప్పెడు వెల్లుల్లి, కొద్దిగా అల్లం, చెక్క, లవంగ, బాదం పప్పు, జీడిపప్పు. చూపిస్తున్న విధంగా అన్ని మసాలాలు ఇలా గ్రైండ్ చేసి ఫైన్ పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తరువాత కొద్దిగా పసుపు వేసి మరలా ఒకసారి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీని కూడా వేసి మరలా ఒకసారి తిప్పుకోవాలి. ఇలా నీట్గా కుక్ అవుతున్న మిశ్రమంలో మీ రుచికి సరిపడా సాల్ట్, ఎక్కువ సాల్ట్ వేయొద్దండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మటన్లో వేసుకున్నాం కాబట్టి. మీ రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం అంటే ఒక మూడు స్పూన్ల కారం వేసి కలియ తిప్పుకొని మనం బంగాళాదుంప మటన్ గ్రేవీ చేసుకుంటున్నాం కదా, బంగాళాదుంపలు కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలండి. దానికి పొట్టు తీయకూడదు. పొట్టు తీస్తే అంత టేస్ట్ ఉండదండి. బంగాళదుంపలు చెక్కు తీయకుండా అలాగే వేసుకుంటే బాగుంటుంది. బంగాళదుంపలు కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా మనం ఉడకపెట్టి పెట్టుకున్న మటన్ని కూడా వేసి బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న మటన్లోకి మనం మటన్ ఉడకపెట్టి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి పడేయకుండా వేస్ట్ చేయకుండా ఇలాగే గ్రేవీలోకి వేసి మరలా ఒకసారి తిప్పుకొని ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా దగ్గరికి అయిపోయి కర్రీ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసి కొత్తిమీర వేసుకొని మరలా ఒకసారి కలియ తిప్పుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కుక్ అయిన తర్వాత మన ఆలు మటన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా, టెండర్గా, జ్యూసీగా ఉన్నాయో మటన్ పీసెస్. ఇలా mutton curry చేసుకొని రోటీలోకి, పుల్కాలోకి అండ్ బగారా రైస్ లేదంటే కొబ్బరి అన్నం వీటన్నిటిలోకి ఈ mutton curry పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And don't forget to subscribe Vinisha Joy Vlogs.